స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సూపర్ హిట్ సీరియల్ గుప్పెడంత మనసుకి బుల్లితెర ప్రేక్షకుల్లో ఉన్న క్రేజ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆ సీరియల్ కి అంతగా పాపులారిటీ రావడానికి ప్రధాన కారణం రిషి వసుధార. రిషిధారలుగా ఈ జంట బుల్లితెర ప్రేక్షకులను అలరించారు. అయితే ఇప్పుడు కూడా ఆ సీరియల్ అదే రేంజ్ లో ప్రేక్షకులను మెప్పిస్తుందా అంటే కాదనే చెప్పాలి. అందుకు ప్రధాన కారణం రిషిగా చేస్తున్న ముఖేష్ గౌడ గత కొంతకాలంగా సీరియల్లో కనిపించకపోవడమనే చెప్పాలి. మళ్లీ త్వరలోనే ఎంట్రీ ఇస్తారు అని చెప్పారు, కానీ ఇంతవరకు రిషి ఎంట్రీ అయితే ఇవ్వలేదు. రిషి కనిపించకపోవడంతో గుప్పెడంత మనసు సీరియల్ టీం పైన బుల్లితెర ప్రేక్షకులు తమ ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఇక సోషల్ మీడియాలో అయితే రిషి గురించి లెక్కలేనన్ని రూమర్స్ వచ్చాయి. అయితే ఇన్ని రోజులు సైలెంట్ గా ఉన్న రిషి తన ఇన్స్టాగ్రామ్ వేదికగా బుల్లితెర ప్రేక్షకులను అలానే తన పైన రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్న వారిని ఉద్దేశించి ఒక మెసేజ్ ని పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ లో, నా మీద చాలా రూమర్స్ అలానే ఫాల్స్ న్యూస్లు సర్క్యులేట్ చేయడం నేను గమనిస్తూనే ఉన్నా. గుప్పెడంత మనసు ఫ్యాన్ పేజీల నుండి కానీ, యూట్యూబ్ వీడియోస్ కానీ, ఫేక్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ నుండి కానీ వచ్చే న్యూస్లేవి నమ్మకండి. మనీ కోసం వాళ్ళు రూమర్స్ ని క్రియేట్ చేస్తున్నారు. నేను కష్టాల్లో ఉన్నప్పుడు స్టార్ మా ఛానల్, ప్రొడక్షన్ హౌస్, నా తోటి నటీనటులు నాకు సపోర్ట్ గా నిలిచారు. అందుకే ఫ్యాన్స్ ఎవరూ కూడా ప్రొడక్షన్ హౌస్ ను కానీ, నా తోటి నటులను కానీ, డైరెక్టర్ ను కానీ నా రీ ఎంట్రీ గురించి అడిగి ఇబ్బంది పెట్టకండి. నేను మీ మనసులను గెలవటానికి చాలా సంవత్సరాలు కష్టపడాల్సి వచ్చింది. ఇలాంటి ఫాల్స్ న్యూస్ల వలన నేను మీ లవ్ ని వదులుకోలేను. నా నుండి వచ్చే న్యూస్ ని మాత్రమే నమ్మండి. కరెక్ట్ టైం వచ్చినప్పుడు నేను ఏం చేయాలి అనుకుంటున్నానో మీకు తప్పకుండా చెప్తా అంటూ పోస్ట్ చేశారు రిషి. మరి రిషి ఈ పోస్ట్ పైన మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.